పద్నాలుగు అభ్యర్థులకి వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి D Y F I రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆందోళన అనేది ప్రారంభించింది. అందులో భాగంగానే మన విశాఖపట్నంలో పంతొమ్మిదో తారీఖున చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అలాగే పద్దెనిమిదో తారీఖున చలో విజయవాడ సదస్సుకి, రాష్ట్ర సదస్సుకి వెళ్ళబోతా ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. పద్దెనిమిది నెలలు కావస్తున్నా సరే ఏ ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేదు. ప్ర చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇస్తామని చెప్పి, ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పి అనేది పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాడు. కానీ ఉన్న ఉద్యోగాలనే ఊడదీసే పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. ఈ డిఎస్సి అభ్యర్థులు దాదాపు పది పది లక్షల పైబడి రాసినటువంటి అభ్యర్థులకి ఈరోజు ప పదివేల పోస్టులు ఇవ్వడానికి కూడా ఈరోజు ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయం చేసి ముందుకు రా వెళ్ళలేనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తక్షణమే డిఎస్సి అభ్యర్థులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి అనేది మేము ప్రధానంగా డివైఎఫ్ఐ తరఫున, అలాగే డిఎస్సి రెండు వేల పద్నాలుగు సాధన కమిటీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ ప్రభుత్వం దిగిరాకపోతే, ఇప్పటికైనా సరే దిగిరాకపోతే రాబోయే కాలంలో మంత్రి ఇళ్లల్లో కూడా ముట్టడిస్తామని చెప్పి అనేది హెచ్చరిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో అంటే డిఎస్సి అభ్యర్థులకి ఇప్పటి వరకు కూడా కోర్టులో కేసు ఉందని చెప్పి ప్రభుత్వం వాదిస్తూ ఈరోజు మెరిట్ లిస్టును ప్రకటించకుండా తే తీవ్ర నిర్లక్ష్యం అనేది ప్రకట నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోంది. ఇప్పటికైనా ప్రభుత్వం ముందు ఎవరైతే అభ్యర్థుల యొక్క మెరిట్ లిస్ట్ ఉందో ఆ అభ్యర్థుల మెరిట్ లిస్ట్ని వెంటనే ప్రకటన చేయాలి. వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తారా, ఎప్పుడులోగా ఇస్తారా అనేది స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని చెప్పి అనేది డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.